హాయ్ ఫ్రెండ్స్, మేమైతే కామారెడ్డికించి మార్కెట్ పోయి వచ్చినాము. ఫుల్ అయితే వర్షం పడ్డది మధ్యలో రాంగా. చూడండి ఫ్రెండ్స్, మేమైతే కూరగాయలు తీసుకొని వచ్చినాము. చూడండి ఇవన్నీ.
ఏంటి?
ఇవైతే ఆలు బుక్క, ఇవి పైకి మంచిది, జ్వరం వచ్చింది కాబట్టి తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. ఇవి అరటి పండ్లు పాపకు తీసుకొచ్చినాం. ఇవైతే కిరాణా సామాను, పప్పులు, కందిపప్పు, పేస్ట్, మిల్మికర్లు ఫ్రెండ్స్.
కూరగాయ,
ఇవైతే బెండకాయలు.
వంకాయ, వంకాయ.
చాలా రేటు ఉన్నాయి అమ్మ, కూరగాయలు అయితే బాగా రేటు ఉన్నాయి. పచ్చిమిర్చి, ఇక టమాటాలు అయితే ఫ్రెండ్స్ చెప్పలేము, 50, 60, 70 రూపాయల కిలో ఉన్నాయి ఫ్రెండ్స్.
టమాటా.
నెక్స్ట్ వచ్చి ఇగో ఫ్రెండ్స్, ఇవైతే వంకాయలు 40 రూపాయలకు అర్ధ కిలో.
40. 40 రూపాయల కిలో.
క్యాప్సికమ్ గుడక 40 రూపాయలకు అర్ధ కిలో.
ఇవి 40 రూపాయలు.
ఇవైతే 40 రూపాయలకు అర్ధ కిలో ఫ్రెండ్స్.
ఇది
ఇవి 40 రూపాయలకు అర్ధ కిలో సుక్కకూర.
40 కిలో.
ఈ సొరకాయలు అయితే 10 రూపాయల కోటి తీసుకున్నా రెండు. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే గోడు చిక్కుడుకాయ
ఇది మంచిది. ఇది కవర్లో కట్టించిండు కానీ మంచిగా కొంచెం ఏరాలి.
లేతగా ఉంది ఫ్రెండ్స్, చూడండి ఏరాలి లేతగా ఉంది, మంచిగా ఉంది.
కానీ ఏరాలది మిక్స్ ఉంది కదా, ఇది ఎండాలి ఖరాబ్ అవుతుంది.
చూడండి ఫ్రెండ్స్, కానీ మార్కెట్లోకి వెళ్తే ఫ్రెండ్స్ బాగా రేట్ అయితే చాలా రేటు ఉన్నాయి కూరగాయలు. చూడండి మేమైతే ఇవైతే ఈరోజు తీసుకున్నాం.
సీజన్ ఇవి రేటే సీజన్ కదా, సీజన్ రేట్ ఇది.
చూడండి ఇవన్నీ కూరగాయలు.
ఓకే ఫ్రెండ్స్,
ఓకే ఫ్రెండ్స్, మరి మేమైతే తడిసేసి వచ్చినాము.
bye bye
ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్ బాయ్ అప్పురి.
bye bye friends.